వీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ.
నమః శివాయ.
ఈ కళ్యాణం నేను ఎంతకాలమైనది? నాది అరణ్యవాస దీక్షుడనై ఇంద్రప్రస్థపురము విడిచినప్పుడు కదా ఈ దేవి ముఖమండలం కన్నుల తనివి తీరా నీవు గాంచినది. ఎందరెందరో రాజాదిరాజులు తనను వరింపవచ్చిన వారిని కాదని నన్ను చేపట్టినందులకు సుత సమేతి అయి పుట్టినింట ఉండవలసి వచ్చినది. దేవి, నిన్ను చూచుటకు సిగ్గుపడుతున్నాను దేవి, సిగ్గుపడుతున్నాను.
మన ఎమ్మెల్యే గారు శ్యాంబాబన్న గారు కూడా 5,000 పంపించారు. ఆయనకి మా కృతజ్ఞతలు. రాముడు గారు, అన్నగారు, మాజీ సర్పంచ్ గారు స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి వేదికను అలంకరించినటువంటి గవర్నర్లు మిత్రుడైనటువంటి సూదపల్లె ఎక్స్ సర్పంచ్ జయరాముడు గారు, లక్నపల్లి ఆనంద్ గారు, బోయపాటి సీను గారు, హార్మోనిస్ట్ బలరాం గారు, ఇక్కడికి వచ్చినటువంటి తోటి భక్తాదులు అందరికి కూడా మహాశివరాత్రి శుభ సందర్భాన్ని అందరికీ కూడా ఆ యొక్క పరమేశ్వరుని, పార్వతీ పరమేశ్వరుని ఆశీస్సులు ఉండాలని, ఆశీర్వదించాలని మనందరికీ కూడా ఈ యొక్క నాటకాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా తిలకిస్తారని చెప్పేసి ఆశిస్తున్నా. ముఖ్యంగా ఈ రంగస్థలము దాదాపుగా మరి అందరూ కూడా ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మానసిక ఉల్లాసాన్ని పెంచేటువంటి ఈ యొక్క నాటకాలు తెరమడలో ఉంటున్నాయి. వాటిని అందరూ కూడా ఆశీర్వదించి ఈ యొక్క రంగస్థల నాయకుల్ని, నాటక కళాకారులను అందరూ కూడా మనం అందరూ కూడా దగ్గర తీసుకొని అందరికీ ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మేమందరం కూడా దాదాపుగా ఈ యొక్క రంగస్థలంలో చిన్న చిన్నగా మా పాటి ఒక నాటకాలు వేయడం జరిగింది. కనుక ఈ కళ మీద ఆసక్తి ఉన్నందుకు కాబట్టి ఈ అందరూ కూడా ఈ యొక్క మానసిక ఉల్లాసాన్ని పెంపొందించాలంటే ఈ కళని ఆదరించాలి. రంగస్థలానికి వారికి ఏదైతే కళాకారులకు మా వంతు ప్రభుత్వం నుంచి కానీ ఏదైనా సాయం చేయాలంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా వారికి ఈ యొక్క కళాకారులకు స్థలం అయితేనేమి ఏ రకంగా అయినా కానీ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి బ్రహ్మగుండ క్షేత్రంలో సభాముఖంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.